సో రాష్ట్ర ప్రభుత్వాలు దళితుల వర్గీకరణ కోసం కట్టుబడి ఉన్నామని చెప్పి అనేక సందర్భాల లోపల రాష్ట్ర శాసనసభలలో తీర్మానం చేసి చేతులు దులుపుకున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలందరికీ కూడా ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ వల్ల తిరిగి బాధ్యతని రాష్ట్ర ప్రభుత్వాల మీదకి సుప్రీంకోర్టు న్యాయమూర్తులు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇంకా మీనమేషాలు లెక్కించకుండా, ఈ పార్టీ ఆ పార్టీ మీద బురద జల్లుకోకుండా వెంటనే రాష్ట్ర ప్రభుత్వాలు ఆయా తీర్మానాలు గతంలో చేస్తున్నాయి కాబట్టి పార్టీల పరంగా చేసిర్రు, రాష్ట్ర శాసనసభలో కూడా తీర్మానాలు జరుగున్నాయి కాబట్టి వెంటనే సుప్రీంకోర్టు జడ్జిమెంట్కి అనుకూలంగా ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే స్పందించి మాదిగల సుదీర్ఘ పోరాటానికి ఒక ఫుల్ స్టాప్ పెట్టాలని, ఏడుగురు జడ్జీలతో కూడినటువంటి రాజ్యాంగ ధర్మాసనం ఇచ్చినటువంటి తీర్పు మీద ఇంకా రకరకాలైనటువంటి ఆలోచనలు వక్రభాష్యాలు చెప్పడం మాని దయచేసి వెంటనే మూడు మూడు మూడున్నర దశాబ్దాలుగా కొనసాగిన ఈ పోరాటాన్ని రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే తమ బాధ్యతగా పరిష్కరిస్తాయని, దానికి కేంద్రం అండదండలుగా ఉంటుందని ఇందాక మందకృష్ణ గారు చెప్పినట్టు గతంలోనే గౌరవనీయులు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు సాక్షాత్తు హైదరాబాద్కు వచ్చి భుజం తట్టి మీ సమాజం వెనుక నేను నిలబడతాను, అప్రాప్రియేట్ సమయంలో సరైన నిర్ణయం తీసుకుంటామని చెప్పింది. కేంద్రం ఎస్సీ వర్గీకరణ కట్టుబడి ఉందని చెప్పి గతంలోనే నరేంద్ర మోడీ గారు అంత స్పష్టంగా చెప్పింది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాలు తమ బాధ్యతని వెంటనే నిర్వర్తించినట్లయితే ఈ కార్యక్రమం సాధ్యమైనంత తొందరగా పూర్తి అవుతుందని చెప్పి ఆశిస్తూ, ఈ పోరాటాన్ని ఇంతకాలం ఎన్ని ఆటంకాలు ఎదురైనా నిర్వ నిర్వహించినటువంటి పెద్దలు గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారికి, మాదిగ సమాజం మొత్తానికి కూడా ఈ సందర్భంగా ప్రత్యేకంగా కృతజ్ఞతాభివందనాలు. అనేక అవరోధాలు, ఆటుపాట్లు, అనేక లాఠీ చార్జీలు, ఇబ్బందులు, జైళ్ళు, కోర్టులు, కేసులు, సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలు, కులాలు, మతాలన్నీ కూడా సంఘీక సంఘీభావాన్ని తెలియజేసి వెంటనే దీన్ని ఆచరణలోకి తీసుకురావాలని చెప్పి అప్పీల్ చేస్తా ఉన్నాను. Thank you అన్నారు.